అవకాశమే కనిపిస్తుంది.
Sir sir Jagan youth turn, బాధ్యతల మార్పులు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా యువత వైపు మొగ్గు చూపిస్తున్నారా?
యూత్ టర్న్ అనే కాదు, మీరు మీడియాను గమనించిన వాస్తవాలు గమనిస్తున్నా ఆయన స్పీడ్ గేరు గేరు మార్చాడని, స్పీడ్ బాగా పెంచాడని ఇవన్నీ తెలుస్తాయి. అంటే కృష్ణా జిల్లా టూర్కి వెళ్ళిన తర్వాత, అంతకుముందు టూర్లకు వెళ్ళినప్పుడు ప్రతి చోట ఒక అపశృతో ఏదో ఒకటి రావటము, పోలీసులు అడ్డుకోవటము ఇవన్నీ జరుగుతుండేవి. కృష్ణా జిల్లా టూర్లో మటుకు ముందు వాళ్ళు కొంతవరకు చెప్పారు, ఆయన టూర్ అయిన తర్వాత అరెస్టులు కూడా చేశారు అదంతా. కానీ టూర్ వరకు సజావుగా జరిగింది, అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడడం ఇదంతా. మీరు ఈరోజు మీ గమనిస్తే మంత్రులందరూ వరుస కట్టి దాదాపుగా ఆ టూర్ ఒక పెద్ద ఫెయిల్యూరు, అక్కడికి వచ్చిన వాళ్ళు రైతులు కాదు, వీళ్ళు ఆయనకంత ఆయనకి యాభై సెంట్లే భూమి ఉంది, అంతకంటే భూమి లేదు అని కొల్లు రవీంద్ర ఎవరో చెప్తున్నారు బందర్ నుంచి. ఇట్లా చాలా ఓ తీవ్రమైన దాడి. రెండో వైపును చూస్తే ఈ రోజుతో ఎనిమిది సంవత్సరాలు జగన్ అప్పట్లో చేసిన ఆ ప్రజా సంకల్ప యాత్ర చేశారు, దానికి ఎనిమిదేళ్ళని దాన్ని ఉత్సవం చేసి చాలా భారీ ఎత్తున కేక్ కోసి మళ్ళీ జనంలోకి వస్తాడు, మళ్ళీ కలుస్తాడు. ఇప్పుడు వాళ్ళు కదా విధ్వంసం అంటే వీళ్ళు కూడా ద్రోహం చేసి అన్ని హామీలు వమ్ము చేశారు, వంచన చేశారు. కాబట్టి ఈ అంశాల మీద మేము నిజానిజాలు సేకరించి ప్రజలను కలుసుకుంటాడు జగన్ అని భారీ ఎత్తున పేర్ని నాని ఒక ప్రకటన అవన్నీ కూడా చేస్తున్నారు. ఈ సమయంలో వర్మ జగన్ విద్యార్థి యువజన విభాగాల వాళ్ళతో సమావేశం కాబోతున్నారు అని, రెండో వైపున కోటి సంతకాలేమో పీపీపీ మెడికల్ కాలేజీల పీపీపీ అనే దాని మీద చేస్తారని, సైమల్టేనియస్గా విశాఖపట్నంలో కొండారెడ్డి అని వాళ్ళ విద్యార్థి విభాగం నాయకుడిని ఈ గంజాయి సరఫరా చేస్తున్నారనే కేసులో ఆయన అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు జగన్ విద్యార్థులు, యువత వీళ్ళను ఈ సంఘాల వాళ్ళను కలుసుకోవటం అన్నది చాలా భారీ ఎత్తున యూత్ మీద ఫోకస్ పెట్టబోతున్నారు వాళ్ళు అనేది పరిశీలకులకు చెప్పే మాట. గతంలో కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు యూనివర్సిటీలకు వెళ్ళటం, అక్కడ ఉపన్యాసాలు ఇవ్వటం, ప్రత్యేక హోదా గురించి మాట్లాడటం, ఇది చాలా భారీ ఎత్తున చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా సోషల్ మీడియా మీద ఒక వార్ నడుస్తూ ఉంది, ప్రభుత్వం దాని మీద బాగా ఫోకస్ పెడుతూ ఉంది అంటే కూడా సోషల్ మీడియాలో కూడా ప్రధానంగా పనిచేసేది ఇవన్నీ పోస్టింగులు పెట్టేవాళ్ళు వీళ్ళంతా యువతే. కాబట్టి జగన్ ఓవరాల్గా యంగ్స్టర్ వయసు వైపు, స్టూడెంట్స్ వైపు వాళ్ళని కని తిప్పుకోవడం, నిలబెట్టుకోవడం మీద దృష్టి పెట్టబోతున్నారని. ఇంకా మూడవది బాధ్యతలు, నియోజకవర్గాల మార్పు. అంటే ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి పార్టీ యంత్రాంగము, టికెట్లు, బాధ్యతలు వీటన్నిటిని మార్పు చేయడం ద్వారా కొంచెం ఊపు తెచ్చే ప్రయత్నము, దృష్టి కూడా ఇటువైపు పెట్టే ప్రయత్నం. అందులో భాగంగా సజ్జలకు ఇంకా బాగా ప్రాధాన్యత పెంచి మరిన్ని అప్పగిస్తారని గట్టిగా ఉన్నాడు. వాళ్ళ అబ్బాయికి ఏమో కొన్ని కేసులు అవి వచ్చాయి కాబట్టి ఆ బాధ్యతలు, పార్టీ బాధ్యతలు తగ్గిస్తారని, విడదల రజనీ కావచ్చు, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల మార్పిడి చేస్తారని. మీరు గమనిస్తే ఇదే సమయంలో నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుంది, నియోజకవర్గాలు మారుతాయి, జిల్లాలు మారుతాయి, ఈ ప్రచారం కూడా జరుగుతుంది. సో వీటన్నిటి మధ్యలో వీటితో లింక్ పెట్టి తమ పార్టీ స్వరూపాన్ని అంతర్గతంగా కొంచెం మార్చి కొత్త వాళ్లకు ఉన్న వాళ్ళకు కొందరికి నమ్మిన వాళ్ళకు బాధ్యతలు పెంచటం, కొందరికి మార్చటం కూడా చేస్తారు, పార్టీని కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తారని. దీనికి ఒక ముఖ్యమైన కారణం ఏమంటే, అప్పటి నుంచి ఇప్పటి వరకు జగన్తో ఉన్న ఒక పెద్ద ఆయనలాగా ఉన్నటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి జగన్ చుట్టూ అంతా వంధిమాగదులను భజన రాయిళ్ళను పెట్టుకుంటే ఎప్పుడు నిజాలు ఎలా తెలుస్తాయి? కాబట్టి నిజాలు తెలియాలంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవాళ్ళు, వాస్తవాలు చెప్పేవాళ్ళు కావాలి అని రాజమోహన్ రెడ్డి మామూలుగా కొంచెం జాగ్రత్తగా చాలా అచ్చితూచి మాట్లాడుతుంటారు. వాళ్ళ అబ్బాయి కూడా చనిపోయాడు కదా, ఇప్పుడు ఉన్న ఆయన కూడా ఇంకొక ఆయన ఉన్నారు. కాబట్టి చాలా గట్టి హెచ్చరిక వైసీపీలో ఈ భావం కూడా పెరిగింది. దాదాపు ఆస్థాన విద్వాంసులాగా వాళ్లే ఉండి ఆయన పక్కదోవ పట్టిస్తున్నారు, నిజాలు తెలియకుండా చేస్తున్నారు. అందుకే ఒకసారి ఓడిపోయాడు, ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన చేస్తున్నారని వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సాక్షి బాధ్యతల్లో కూడా కొన్ని మార్పులు చేస్తారు అనేటటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. అంటే రెండు, దాడి పెంచటం, గాడిన పెట్టడం, తెలుగుదేశం మీద దాడి పెంచటం, వైసీపీని గాడిలో పెట్టడం అన్న దాని మీద ఆయన దృష్టి పెడుతున్నారు. అయితే అదే సమయంలో ఒక బాగా శృతి మించిన విశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నది మళ్ళీ జగన్ను ఆవరించింది. ఇప్పటికే అయిపోయింది దాదాపు, మళ్ళీ ముఖ్యమంత్రి కావడం, మళ్ళీ ప్రభుత్వంలోకి రావడమే తరువాయి, ఇంకేం మిగలలేదు అన్న పద్ధతిలో ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పేర్ని నాని కూడా పొద్దున మాట్లాడుతూ బహుశా రెండు వేల ఇరవై ఏడులోనూ అట్లా జనంలోకి మళ్ళీ వస్తారు, మళ్ళీ తను వచ్చి అధికారం చేపట్టే నాటికి ఏమేం చేయాలో, ప్రజలు ఏమనుకుంటున్నారో వాటన్నిటికి కూడా రంగం సిద్ధం చేస్తారని టేకన్ ఫర్ గ్రాంటెడ్గా ఇంకా గెలవటము. ఇప్పుడు అసలు మీకు టికెట్ ఇవ్వను, మిమ్మల్ని మంత్రులు ఉంటారా, ఎవరు మంత్రివర్గ జాబితాలో ఉంటారో, ఈ పద్ధతిలో ఆయన క్యాబినెట్ లిస్టులు తయారు చేసే కార్యక్రమంలో కూడా ఉన్నారు అనే పద్ధతిలో వైసీపీ విషయాలు తెలిసిన వాళ్ళు చెప్తున్నారు.